Bigg Boss అన్ని సీజన్లు ఒక ఎత్తు అయితే Bigg Boss 7 సీజన్ ఒక ఎత్తు.
అది కథ కాదమ్మా, పీడకల. ఎప్పుడు తలుచుకోకూడని పీడకల.
పల్లవి ప్రసాంత్ అసలు ఎంత మందిని ఎర్రి పుష్పాలు చేసాడంటే కనుక 1 మినిట్ లో క్లియర్ గా చెప్పేస్తాను. ఫస్ట్ ఎర్రి పుష్పాన్ని శివాజీని చేసాడు. అన్నయ్య, నేను చిన్నపిల్లలు అన్నయ్య, నాకు నీ ఆశీర్వాదం కావాలి అని చెప్పి శివాజీని బొక్క బోర్ల పెట్టేశాడు. సెకండ్ ప్రిన్స్ యావర్ని ఫ్రెండ్షిప్ పేరు చెప్పి అని తిరగేసి పండబెట్టేశాడు మొత్తం. ఒక స్టేజ్ లో అయితే కనుక ప్రిన్స్ యావరు, శివాజీ వీళ్ళిద్దరు ఫైనల్ కి వెళ్ళి కప్పు చేజార్చుకున్నారు పల్లవి ప్రసాంత్ కోసం. ఇక మూడో ఎర్రి పుష్పం ఎవరంటే కనుక నాగార్జున గారు. సార్, నేను రైతు బిడ్డను సార్, నా పరిస్థితి మీకు తెలుసు సార్ అని చెప్పి ముసలి కన్నీరు కార్చి అక్కడ సింపతి గెయిన్ చేసేసాడు నాగార్జున గారి దగ్గర. నాలుగో ఎర్రు పుష్పం ఆంధ్ర టు తెలంగాణ రైతులు, రైతు బిడ్డ అని ఒక ట్యాగ్ పెట్టి వాళ్ళ గుండెలో గుణపం గుచ్చేసాడు. అంత అమాయక చక్రవర్తిలాగా యాక్ట్ చేస్తాడనమాట. ఇంకా ఐదో ఎర్రు పుష్పం ఇంక్లూడింగ్ మీ ఆంధ్ర తెలంగాణ ప్రజలు రైతు బిడ్డ రైతు బిడ్డ అని చెప్పి మొత్తం ఈ డబ్బంతా రైతు బిడ్డలకి ఖర్చు పెడతామని చెప్పి బాగా తెలివైన వాళ్ళు అనుకున్న వాళ్ళందరినీ ఒక్క బోర్ల పెట్టి ఎగిరి తన్నాడు. ఫైనల్ గా ఇంతమందిని ఎర్రి పుష్పాలు చేసిన స్వచ్ఛమైన పుష్పం ఎవరంటే కనుక పల్లవి ప్రసాంత్.